Hi guys, Mahesh yo friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామం మరియు వార్డుకు సంబంధించి తొమ్మిది వేల ఆరు వందల నలభై ఎనిమిది వాలంటీర్ పోస్టుల భర్తీకి అతి త్వరలోనే నోటిఫికేషన్ అయితే రాబోతుంది. జిల్లాల వారీగా ఖాళీల సమాచారం కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. ఓకే, సో నోటిఫికేషన్ అనేది మనకు అతి త్వరలోనే రిలీజ్ చేస్తారని చెప్పి ఆల్రెడీ ప్రభుత్వానికి కూడా అధికారులందరూ కూడా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని ప్రతిపాదన అయితే పంపించడం జరిగింది. ఓకే, సో చాలామంది కూడా ఎంపికైనప్పటికీ కూడాను ఈ యొక్క ఉద్యోగాల్లో చేరలేదు. మరికొంతమంది ఈ యొక్క ఉద్యోగాలను కూడా మనకు వదలడంతో ఈ యొక్క ఖాళీలు అయితే ఏర్పడినట్లుగా సమాచారం అయితే ఉంది. ప్రస్తుతం మనకు జిల్లాల వారీగా ఉన్న ఖాళీలు చూసినట్లయితే అనంతపురం తొమ్మిది వందల యాభై ఐదు, చిత్తూరు ఆరు వందల డెబ్బై ఎనిమిది, తూర్పుగోదావరి పద్దెనిమిది వందల అరవై ఒకటి, గుంటూరు తొమ్మిది వందల పంతొమ్మిది, కృష్ణా నాలుగు వందల యాభై మూడు, కర్నూలు తొమ్మిది వందల డెబ్బై ఆరు, ప్రకాశం ఐదు వందల తొంభై రెండు, నెల్లూరు మూడు వందల నలభై, శ్రీకాకుళం రెండు వందలు, విశాఖపట్నం మూడు వందల డెబ్బై, విజయనగరం ఎనిమిది వందల ఇరవై మూడు, పశ్చిమ గోదావరి ఐదు వందల తొంభై, కడప ఎనిమిది వందల తొంభై ఒకటి. ఓకే, ప్రజెంట్ ఉన్న ఖాళీలు అయితే ఇవి. సో మరికొన్ని ఖాళీలు ఉంటే సో వాటిని కూడా వీటన్నిటిని కూడా సేకరించి డిసెంబర్లోగా ఎంపిక ప్రక్రియ అయితే పూర్తి చేయాలని చెప్పి అధికారులు అయితే భావిస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఓకేనా, మరిన్ని అప్డేట్స్ కనుక వీటికి సంబంధించి వచ్చినట్లయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, పది కూడా షేర్ అనేది చేయండి. Thank you.